హలో అండి అందరికీ. అందరిలాగే నేను కూడా యూట్యూబ్లో నాలుగు వీడియోలు అప్లోడ్ చేయగానే వ్యూస్ వస్తాయి, డబ్బులు వస్తాయని అయితే భ్రమపడ్డాను. అదైతే నిజం కాదండి, ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. సముద్రం నుంచి పైనుంచి చూస్తే ఏం తెలుస్తుందండి సముద్రం లోతు ఎంత ఉందని, దిగి చూస్తేనే కదా దేని లోతు ఎంత ఉందనేది తెలిసేది. నేను కూడా యూట్యూబ్లోకి దిగాకనే తెలుస్తుందనండి యూట్యూబ్ వెనుక, యూట్యూబ్ వీడియోల వెనుక ఎంత కష్టం ఉంటుందో ఒక్కో వీడియో వెనుక అనేది అన్నట్టు. ఇక్కడ నేను వచ్చేసి అయితే ఎగ్ కర్రీ చేస్తున్నాను అనమాట. ఎగ్ మసాలా కర్రీ చేస్తున్నా. దానికోసం అయితే టొమాటో ఉల్లిపాయ ఫస్ట్ వేయించి దాన్ని మిక్సీ పట్టేసాను. ఇంకొక పక్కన గిన్నెలో ఆయిల్ వేసి ఎగ్స్ కొంచెం కొంచెం ఫ్రై చేసి దాంట్లోనే మిక్సీ పట్టిన టమాటో ఉల్లిపాయనైతే వేసేసి దాంట్లోనే ఉప్పు, కారం, మసాలా అన్నీ కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే నూనె ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే ఉడికించాలన్నమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసా. మీరు కూడా ఎవరైనా ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. వెళ్తూ వెళ్తూ ఒక వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను ఎప్పుడు ట్రై చేసినా ఓ ఉత్త కర్రీ చేసేదాన్ని, కానీ ఈ ఈ విధంగా ఫస్ట్ టైం ట్రై చేస్తే టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. వీడియోకి ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. Bye bye.